పొట్లూరి పార్థసారథి గారి ఫేస్బుక్ నుండి ఆగస్టు 28, 2024న ఈ పోస్ట్ సేకరించబడింది.
పాకిస్తాన్ బంగ్లాదేశ్లో చిచ్చు పెట్టడంలో బిజీగా ఉంటే, మరోవైపు బలూచ్ రెవల్యూషనరీ ఆర్మీ BLA Pakistan ప్రజల మీద దాడులు చేస్తున్నది. గడిచిన 36 గంటలలో బలూచ్ ఆర్మీ 130 మందికి పైగా పంజాబ్ ప్రజలని కాల్చి చంపింది. BLA తన ఆపరేషన్కి ఆపరేషన్ హెరోఫ్ అనే పేరు పెట్టింది. బలూచిస్తాన్లో ఉంటున్న పంజాబీ ముస్లిమ్స్ని లక్ష్యంగా చేసుకుని బలూచ్ ఆర్మీ దాడులు చేసి చంపుతున్నది. మీకేమన్నా పోలిక కనబడుతున్నదా? ఉర్దూ మాట్లాడే పాకిస్తాన్ పంజాబీలు బంగ్లా మాట్లాడే వారిని దోచుకుంటూ ఉర్దూ భాషని తమ మీద రుద్దుతున్నది అంటూ బంగ్లా మాట్లాడే ప్రజలు తిరగబడడంతో ఉద్యమం మొదలయ్యింది తూర్పు పాకిస్తాన్లో 1970లో. BLA కూడా అదే తరహా పందాన్ని ఎంచుకుని దాడులు చేస్తున్నది. అయితే మూకుమ్మడిగా దాడి చేసి పారిపోతూ దొరికిపోకుండా తాలిబాన్ తరహాలో దాడులు చేస్తున్నది BLA. ఆపరేషన్ హెరోఫ్ అంటే దాడి చేసే టీంలో ఒకరు లేదా ఇద్దరు మాత్రమే ఉంటారు. టార్గెట్ని ముందుగా ఎంచుకొని పంజాబ్ ముస్లిమ్స్ని అదను చూసి దాడి చేసి పారిపోతున్నారు. పాకిస్తాన్లో గుర్తు తెలియని వ్యక్తులు చేస్తున్న హత్యల తరహాలోనే BLA హెరోఫ్ హత్యలు జరుగుతున్నాయి. అంటే BLAతో తాలిబాన్లు చేతులు కలిపినట్లుగా అనుకోవచ్చు. గత 36 గంటలలో 130 మందికి పైగా పంజాబీ, ఉర్దూ మాట్లాడే వాళ్ళు మాత్రమే హత్యకి గురయ్యారు. ఇందులో పాకిస్తాన్ ఆర్మీకి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది పాకిస్తాన్లో ముందు ముందు తీవ్ర సమస్యగా మారుతుంది అని చెప్పవచ్చు. BLAకి అత్యాధునిక ఆయుధాలు ఎలా వచ్చాయి అన్నదే ప్రశ్న. 2020లో అమెరికా ఆఫ్ఘనిస్తాన్లో వదిలి వెళ్ళిన ఆయుధాలని తాలిబాన్లు BLAకి ఇస్తుండవచ్చు. BLA dress code కూడా మారిపోయింది. జై హింద్.